తారీఖున రాష్ట్ర జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు భీమవరం పర్యటన, ఆయన రావాల్సిన హెలికాప్టర్కి ఇక్కడ జిల్లాలో ఉన్న మరి అధికార యంత్రాంగం అలాగే వైఎస్ఆర్సీపీ నాయకుల ఒత్తిడి వల్ల ఆయనకి హెలికాప్టర్ దిగడానికి కూడా పర్మిషన్ లేకుండా చేశారు. చాలామంది రాష్ట్రపతి గారు కానివ్వండి, ఉపరాష్ట్రపతి గారు కానివ్వండి, అలాగే కేంద్ర మంత్రులు కూడా భీమరాజు కాలేజీలో ల్యాండింగ్ అవుతుంది జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు భీమవరం పర్యటన అడ్డుకోవాలనే ఉద్దేశంతో భీమవరం నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు దీన్ని అధికారుల మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి అక్కడ పర్మిషన్ ఇవ్వకుండా చేశారు. అక్కడ 2 స్టేర్ల బిల్డింగ్లు కట్టిన దానివల్ల పర్మిషన్ ఇవ్వడం కుదరదని కుంటి సాకులు చెప్తున్నారు. మరి అక్కడే అదే ప్లేస్లో ఎంతోమంది మరి భీమవరం రావాల్సిన పవన్ కళ్యాణ్ గారు పర్యటన ఒక్కరోజు వాయిదా పడడం జరిగింది. ఆయన విశాఖపట్నంలో అక్కడున్న జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులతో ఆయన చర్చలు జరపడం వల్ల, అలాగే రేపు రాజమండ్రిలో కూడా సమావేశాలు అక్కడున్న పార్లమెంట్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు కానివచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా అక్కడ కూడా మరి ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేయడం వల్ల ఒకరోజు వాయిదా పడుతుంది కార్యక్రమం. భీమవరం 9:30 గంటలకు మన గాంధీరాజు గారు లేఅవుట్ SRKR మన కాసు పక్కనున్న ఆ సైట్లో ల్యాండ్ అవుతారు ఆయన. అక్కడి నుండి నేరుగా నిర్మలాదేవి ఫంక్షన్ హాల్కి ఆయన బయలుదేరి అక్కడ భీమవరం నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి భీమవరం నియోజకవర్గంలో ఉన్న SC, ST, BC, minority వర్గాలందరినీ కూడా ఆయన ప్రత్యక్షంగా మాట్లాడి, అలాగే నర్సాపురం పార్లమెంట్లో ఉన్న జనసేన పార్టీ ఇన్ఛార్జీల్ని, అలాగే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల్ని అందరితో కూడా ఆయన సమాలోచన చేసి ఆయన రాబోయే రోజుల్లో ఈ భీమవరం నియోజకవర్గం నుండి ఆయన పోటీ ఉండడం మటుకు తథ్యం. భీమవరం నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆయన ఇక్కడి నుంచే పోటీ చేయించాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.